ఈ ప్రజాపాలనలో అప్లికేషన్లు ఇచ్చేటప్పుడు ఎవరైనా ఆనాడు లేకపోతే ఊళ్ళో వాళ్ళు కూడా ఈనాడు ఎంపీడీఓ ఆఫీసులో మీరు అప్లికేషన్ ఇచ్చినట్లయితే మీ పేరు కూడా కొత్తగా ఇచ్చిన అర్హులై ఉంటే మీ పేరు కూడా ఆ లిస్టులో జమ చేయబడుద్ది.
అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లుని మంజూరు చేస్తానని తెలిపిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ప్రతిపక్షాలు వాళ్ళు ఏదో మొక్కుబడిగా పది మందికో ఐదు మందికో ఇచ్చారని చెప్తున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో కొద్ది మందికి కాదు, అర్హులైన ప్రతి వారికి ఇచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మేము తీసుకుంటున్నాం. ఇకపోతే మా చెల్లెమ్మ నాకెళ్ళి చూసి అడుగుతుంది, నువ్వు గృహ నిర్మాణ శాఖ మంత్రివి కదా, మరి మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తావన్నా అని. రేపు పదకొండవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ భద్రాద్రి రామచంద్రుడు సమక్షంలో ఇందిరమ్మ ఇళ్లను కూడా ప్రారంభం చేసుకోబోతున్నాం. ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి మొదటి విడతగా మన నియోజకవర్గానికి మూడు వంద మూడు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చాయి. నేనే మంత్రిని కాబట్టి కావాల్సినన్ని మీకు ఇస్తాను. మేము ఇవాళ ఈ పరిస్థితుల్లో మంత్రిగా నేనున్నాను అంటే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అంటే పాలేరు నియోజకవర్గంలో నన్ను మీరు గెలిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలు దీవించారు, ఆశీర్వదించారు, మార్పు కావాలని కోరుకున్నారు. ఈ వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ఏవైతే స్థానిక సమస్యలు ఇందాక లక్ష్మీనారాయణ గారు మిగతా మిత్రులు చెప్పినట్లు స్థానిక సమస్యలని వీలైనంత తొందరలో అవి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమానికి సంబంధించిన అంశాలని వీలైనంత తొందరలో కంప్లీట్ చేసే బాధ్యత కూడా మీ కుటుంబ సభ్యుడైన మీ శ్రీనన్నగా నేనే స్వీకరిస్తానని తెలుపుకుంటూ, భవిష్యత్తులో అతి కొద్ది రోజుల్లో మళ్ళీ మీరు ఓటేయాల్సిన అవసరం ఉంది పార్లమెంటుకు. కాబట్టి ఇందాక ఒక తమ్ముడు చెప్తున్నాడు, అత్యధిక మెజార్టీ మా గ్రామం నుంచి ఇస్తామన్నాను అని. తప్పకుండా మీ ప్రేమ అభిమానాలు ఎలా ఉన్నాయో మీ సీనన్న కూడా, సీనన్న దగ్గర నుంచి మీకు ప్రేమ అభిమానం అంతే ఇవ్వటం జరుగుతుందని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా.